చెప్పానుగా ఇంకో గణేష్ ఉంది, ఖచ్చితంగా చూడాలని. మేమైతే వచ్చేసాం. చూసారా దార ఎంత అందంగా ఉందో, ఆకాశంలో ముగ్గులేసినట్టు. నాకు ఇలా లైటింగ్ కింద నుండి వెళ్తే అదో ఆనందం, ఇంకో ప్రపంచంలోకి వచ్చానేమో అనిపించిద్ది. అందుకే నేను ఎక్కడ లైటింగ్స్ వేసినా ఖచ్చితంగా దాని కింద నుంచి వెళ్ళిపోతాను. మా హస్బెండ్ అయితే ఎవ్రీ ఇయర్ చెప్తారు, ఆ వినాయకుడిని చూడాలి, బాగా చేస్తారు, బాగా పెడతారు అని. నేనైతే ఇదే ఫస్ట్ టైం. మరి ఏరియా చూసారా ఎలా ఉందో, జాతరలాగా. అదే నార్మల్ టైంలో అసలు ఇలా ఉండనే ఉండదు. ఈ ప్లేస్ వచ్చేసి మన విజయవాడలో ఉన్న భవానీపురంలో. నాకు తెలిసి లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారు పెట్టిన ఈ బొజ్జగణపయ్య అయితే అందరికీ తెలిసే ఉండిద్ది. కానీ నేనైతే ఫస్ట్ టైం చూడ్డం. మా హస్బెండ్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఈసారి తీసుకొచ్చేసారు. ఫస్ట్ అయితే మట్టితో చేసిన గణపయ్య స్టోరీ చూసుకుంటూ లోనికి వెళ్ళాలి. స్టోరీ చిన్నగా నా స్టైల్లో చెప్తాను, మరి వింటారా?
ఒకరోజు పార్వతీదేవి స్నానానికి వెళ్తూ పసుపుతో చేసిన బాలుడిని కాపలాగా పెట్టి స్నానానికి వెళ్తుంది. అప్పుడే వచ్చిన శివయ్య లోనికి వెళ్తుంటే ఆపినందుకు కోపం వచ్చి తల తీసేస్తారు. ఆ టైంలో పార్వతీదేవి నా బిడ్డ నాకు కావాలి అని ఏడ్చినందుకు తూర్పు వైపు పడుకున్న అమ్మ వీపు చాటు పడుకున్న బాలుడి తల కావాలి అని చెప్పి శివయ్య చెప్తే ఎవ్వరి తల కనపడదు. ఒక ఏనుగు అలా పడుకొని ఉంటుంది. ఆ ఏనుగు తల తీసుకొచ్చి గణపయ్యకైతే పెడతారు. అప్పుడు పార్వతీదేవి అంటుంది, నా బిడ్డ ఇలా ఉంటే ఎక్కిరిస్తారేమో అని చెప్పి. అది చూసిన దేవతలందరూ గణపయ్యకి వరాలిస్తారు. భూలోకంలో అందరూ ఫస్ట్ నిన్ను పూజించాకే ఏ కార్యక్రమం అయినా మొదలు పెడతారని. అందుకే మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఫస్ట్ అయితే గణపతి పూజ చేశాకే కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తాం. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ సెట్టింగ్ వచ్చేసి అనంత పద్మనాభం స్వామి వారి 6 గదుల సెట్టింగ్ అయితే వేశారు. ఫస్ట్ ఒక్కొక్క గదిని చూసుకుంటూ లోనకెళ్తే నిధి కోసం వెయిట్ చేస్తూ లోనకెళ్తే నిధి కనిపిస్తే మనకి ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో అలాంటి విగ్రహం అనేది కనపడుతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా కళ్ళు రెండు సరిపోలేదు చూడటానికి, అంత అందంగా ఉంది. మీరు ఫోన్లో వీడియోస్లో ఫొటోస్లో చూడడం కన్నా డైరెక్ట్ వెళ్ళి చూడడం అనేది చాలా బెస్ట్ అని నేను చెప్తాను. ఒక సైడ్ వచ్చేసి విష్ణుమూర్తి పడుకున్న విగ్రహం ఒక సైడు, మధ్యలో గణపయ్య విగ్రహం ఒక సైడ్ వచ్చేసి కాళ్ళు సైడ్ ఉంటుంది. ఇటు సైడ్ 3 గదులు, ఇటు సైడ్ 3 గదులు, చాలా బాగుంటుంది. కానీ డైరెక్ట్గా చూస్తేనే బాగుంటుంది. ఫోన్లో వాటిలో అయితే అంతగా మనకి ఏం కనిపించదు, జనాలు అయితే ఫుల్ ఉండడం వల్ల. ఇంకొక విషయం ఏంటంటే మన విజయవాడ గ్రేట్గా ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటంటే లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారికి wonder book of international award కూడా వచ్చింది. ఇదైతే చాలా గ్రేట్ మూమెంట్ మనకి. మరి నెక్స్ట్ ఇయర్ ఎలాంటివి చేస్తారు, ఎలా పెడతారు ఏంటి అనేది ఖచ్చితంగా చెప్తాను. అందులోకి సబ్స్క్రైబ్ my channel. Bye.